అది కూడా అలానే వస్తావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది 2-3 రోజులకు ఒక రోజు, 2-3 రోజులకు ఒకసారి ఒక 5-6 కిలోలు తెచ్చి పెట్టుకుంటాను నేను.
ఎంత?
పొద్దున 1 కిలో, సాయంత్రం 1 కిలో పెడతాను మా ఆవుకి. 2-2 కిలోలు పెడతాను రోజుకి. చున్ని 1 కిలో, కల్లి 1 కిలో నానబెట్టి పెట్టి కుట్టిలో పెడతాను.
చున్ని, దీని పేరు చున్ని అంటారు. ఇదేం పొట్టనా?
ఈ కందిపప్పు, సోయా పొట్టు, పెసరపప్పు పొట్టు, గోధుమ పొట్టు, ఇవన్నీ అంటే రోజు 2 ఐటెంలు.
ఓ అయ్యా సారు, ఇదేం పొట్టు? ఇది కందిపప్పు పొట్టేనా ఇది?
ఒకరోజు చున్నీ కల్లి, ఒకరోజు పొట్టు చున్నీ, ఇట్లా 2 రోజులకు ఒకటి, 2 రోజులకు ఒకటి ఐటెం పెడతాను.
ఏమో అది తెల్లగా ఎందుకుంది మరి? ఈ ఓహో, ఇది సోయానా?
అయితే
ఇది సోయా, ఇది సోయా అంట.
ఇది సోయా పొట్టు అంట,
ఇదేమో కందిపప్పు అంట. ఈ కందిపప్పు రెండు పెసరపప్పు ఇది.
ఇది కందిపప్పు పొట్టు, ఇది పెసరపప్పు పొట్టు,
కందిపప్పు, పెసరపప్పు, ఇది పొట్టు, అన్ని మిక్సింగ్ ఏమో ఇది పొట్టు.
ఇది మిక్సింగ్, అయితే కొంచెం మిక్సింగ్ ఉంటుంది, గోధుమ పొట్టు వేరేది కలిపి ఉంటుంది.
పొట్టి,
ఇది ప్యూర్ గోధుమ పొట్టు. ఇది
ఇది గోధుమ పొట్టు.
అన్నీ ఎన్నెన్ని రేట్లు ఉంటాయి. 25 రూపాయలు కిలో, ఇదైతే 45 రూపాయలు కిలో.
అబ్బా, ఇగో ఇదేమో కల్లి.
కల్లి అంటారు దీన్ని. 45 రూపాయలు కిలో కల్లి.
ఇగో ఇదేమో కుట్టి.
ఇదైతే 12-13 రూపాయలు కుట్టి. సొప్ప అంటారు, దానా అంటారు.
ఇగో ఈ అన్న కుట్టి అన్న, ఈ అన్న మా పాత అన్న.
ఇగో ఇతనే పెద్ద మనిషి అమ్మేటాయన. కుట్టి దేనికి వచ్చిన నేను ఇదే షాప్లో ఎప్పుడు తీసుకుపోతాను.
ఇప్పుడు ఈ షాప్కే వస్తాను నేను.
25 ఏళ్ళ నుంచి నేను ఇదే షాప్లో తీసుకొని పోతాను కుట్టిని. ఇది ఒక 15 కిలోలు కుట్టి తీసుకున్నా, 5-6 కిలోలు చున్నీ కల్లి తీసుకున్నా. ఇంకా ఈరోజైతే డబ్బులు లేవు. మొన్న 4 రోజులు అయింది ఫస్ట్ అయ్యి, అయినా 10 తారీఖు అట్లా ఇస్తారు. ఈరోజైతే ఉద్దరే తీసుకొని పోతున్నా వాళ్ళకి చెప్పేసి. ఈ రోజు కుట్టి కూడా ఒక్కొక్క రోజు పచ్చిగా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒట్టిగా ఉంటుంది. ఈరోజు పర్వాలే, బాగానే ఉంది. ఇగో మాకైతే ఊర్లల్లో అయితేనేమో ఫ్రీ గడ్డి ఉంటుంది, మంచిగా మేసి వస్తాయి. సాయంత్రం కొంచెం పెట్టి పాలు పిండుకుంటారు. ఇక్కడ హైదరాబాద్లో అయితే అన్నీ కొనాలి, కుట్టి కొనాలి, దాన కొనాలి, గడ్డి కొనాలి, ఉరిగడ్డి కొనాలి, అన్నీ కొనాలి. కానీ పాలు కూడా మళ్ళీ 50-60 అడుగుతారు.
కొంచెం బి రేట్ ఎక్కువ ఏం చెప్పరు. ఒక 80 అన్నా 70 అన్నా అస్సలు రేటు పెట్టనే పెట్టారు పాలకు.
ఆ?
మళ్ళా వీటికి నీళ్ళ చిక్కగా ఉన్నాయా అంటారు. చూడండి ఫ్రెండ్స్, మేము ఎంత కష్టపడుతున్నాము.
అయ్యో. మరి
అప్పట్లో పాలకు విలువ ఉన్నది, ఇప్పుడు ఏమి కష్టం కష్ట ఫలితం ఏం లేదు.
ఉమ్. మస్తు పొడుగుంటుంది ఆ పిల్ల.
ఇప్పుడు చలికాలము వానకాలము ఊర్లల్లో అయితే మస్తు లాభము వాళ్ళకి, గడ్డి ఫ్రీ. మాకేమో గడ్డి కూడా కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలి.
అమ్మో నువ్వు ఇక ఈయన అయితే ఎట్లా మాట్లాడతాడు అనుకున్నావు? పనోళ్ళది
పనుల దగ్గర పోతిది పొడుగుది నల్లది.
పనోళ్ళని అయితే ఎట్లా తిడతాడు అనుకున్నావు ఈయన?
ఇతనే కుట్టి అమ్మేట ఆయన.
ఉద్దరే తెస్తున్నా. ఓ ఫస్ట్ కాగానే పైసలు ఇయ్యరు, ఏమి ఇయ్యరు.
ఈరోజు అయితే ఉద్దరే తీసుకుపోతున్నా, రాసుకోమని చెప్తున్నా. పాల పైసలు ఇయ్యలేరు, ఇతనికి చెప్తున్నా నేను.
ఓ ఉద్దరు ఇమ్మంటే ఇగో ఉద్దరి తీసుకొస్తున్నా, రేపు ఎల్లుండి ఇస్తారు పైసలు అని.
ఇక రేట్లు చెప్తా, ఆయననే చెప్పమని చెప్తా, జర రేట్లు చెప్పమని
అన్న
కంది 38 రూపాయలు కిలో అక్క.
చెప్తా.
చున్నీ, కందిపప్పు చున్నీ,
కంది చున్ని ఏమో 28 అక్క.
అది ఇంకేంటిది, ఇంకో ఒక పొట్టుంది చూడు.
గోధుమ పుట్టు 28 అక్క.
కుట్టి
కుట్టి ఏమో 11, 12 రూపాయలు అక్క. జర దానం చేయరు అక్క, ఆమె జర కష్టంలో ఉంది అక్క జర.
ఇక చూడు, మా పాలేమో 50 60 అంటారు, మీరేమో అన్ని రేట్లు,
పాలు అమ్ముడు ఒక ఆమెకు మిలుగుతలేవు అక్క, జర దానం చేసి దయచేయండి జర పెద్ద మనసు.
మీరేమో రేట్లు ఇన్ని ఇన్ని చెప్తారు, మాకేమో 60 50 పోయి పాలు అంటారు.
జర పెద్ద మనిషి చేసి 100 రూపాయలు లీటర్ లాగా ఇవ్వండి జర.
మేము ఇట్లా తెచ్చి ఎట్లా పోయాలి, ఏం చేయాలి దేవుడా?
100 రూపాయల లాగా ఇవ్వండి అక్క జర పెద్ద మనసు చేసి, ఏం మిలుగుతలేవు మా అక్కకు.
సరే.